జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో పదమూడవ అధ్యాయం శివుడు పార్వతీదేవికి మాఘమాస మహత్యం వివరించుట గురించి తెలుసుకోబోతున్నాం. వశిష్ఠుల వారు మార్కండేయుని వృత్తాంతమును, శివలింగాకారం వృత్తాంతమును వివరించిన తర్వాత ఇంకనూ వినవలనని కుతూహలుడై దిలీపునకు మరలా ఇట్లు ప్రశ్నించెను. ఓ మహాముని, ఈ మాఘమాస మహత్యమును ఇంకనూ వినవలనని కోరికగా ఉదయించుచున్నది గాన సెలవివ్వండి అని ప్రార్థించెను. వశిష్ఠుడు ఇట్లు చెప్పసాగెను. పార్వతీదేవి శివుడును నారదునకు బ్రహ్మయు మాఘమాస మహత్యమును గురించి చెప్పి ఉన్నారు. గాన శివుడు పార్వతికి చెప్పిన విధముగా వివరించెదను వినుము. ఒకనాడు పరమశివుడు గణనాథుని సేవింతుపుడై నానారత్న విభూషితులంభవుడు కైలాస పర్వతమందలి మందర వృక్ష సమీపమునందు ఏకాంతంగా కూర్చుని ఉన్న సమయమందు జగజ్జనియగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య సంగతులు తెలుసుకుంటుని, కానీ ప్రయోగక్షేత్ర మహత్యమును మాఘమాస మహత్యమును వినవలనని కోరికగానున్నది. కాన ఈ ఏకాంత సమయమంద క్షేత్రము మహిమలను వివరించి ప్రార్థించుచున్నాను అని వేడుకొనును. పార్వతి పతియగు శంకరుడు మందహాసంతో ఇట్లా చెప్పు, దేవి, నీ అభిష్టము తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసముందు ప్రాతకాలమందు ఏ మనుజుడు నదీ స్నానములో చేయునో అతడు సకల పాపముల నుండి విముక్తుడు ఒకటే కాక జన్మాంతముందు మోక్షం పొందును. అటులనే మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా ప్రయోగక్షేత్రమందు ఏ నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేకాదు, జీవనది ఉన్నను లేకున్నను కడకు పాదము మునుగునంత నీరు ఉన్న చోట గాని తటాకమందు గాని మాఘమాసముందులో ప్రాతకాల స్నానమును గొప్ప ఫలమును ఇచ్చుటియే కాక సమస్త పాపమును ఇచ్చిపోవును. రెండు రోజులు స్నానము చేసిన విష్ణులోకము పొందును. మూడవ నాటి స్నానం వలన విష్ణు దర్శనము కలుగును. మాఘమాసముందు ప్రయోగక్షేత్రముందు గల గంగానది స్నానము ఆచరించిన ఎడల ఏ మనుజుడు నకు మరుజన్మ కూడా ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలము ఇంతే అని చెప్పజాలను.
మాఘమాసమునందు భాస్కరుడు మకర రాశి యందు ఉండగా ఏది అందుబాటులో ఉన్నా అనగా నది గాని, చెరువు గాని, నుయ్యి గాని, కాలువ గాని, లేక పాదము మునుగునంత నీరు ఉన్న చోట గాని ప్రాతకాలమున స్నానము ఆచరించి సూర్య భగవానుకు నమస్కరించి తనకు తోచిన దాన ధర్మములను చేసి శివాలయమును గాని విష్ణాలయమును గాని దీపమును వెలిగించిన భక్తి శ్రద్ధలతో అర్చించిన చేసిన మానవులకు వచ్చు పుణ్యఫలము అంతింతే కాదు. ఏ మానవునికైనాను తన శరీరంలో శక్తి లేక నడవలేక ఉన్నవాడు గోపాదము మునిగినంత నీరునున్న ఏ సెలయేటి యందైనను కడకు బావి యందైనను స్నానమాచరించిన శ్రీహరి దర్శనము చేసినచో అతడికి ఎట్టి కష్టములు అనుభవించుచున్నను వాని కష్టములు మేఘం వలె విడిపోయి ముక్తుడగును. ఎవరైనాను తెలిసి గాని తెలియక గాని మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుండగా నదీ స్నానము ఆచరించిన ఎడల అతనికి అశ్వమేధ యాగము చేసినంత ఫలము దక్కును. అదియేగాక మాఘమాసమంతటి ప్రాతకాలమును నదిలో స్నానము చేసి శ్రీమన్నారాయణ పూజించి సాయంకాలమును గాని దీపం వెలిగించి ప్రసాదము సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయేగాక పునర్జన్మ ఎన్నటికీ కలగదు. ఇటులో ఒక్క పురుషుడే గాక స్త్రీలు గాక ఆచరించవచ్చును. ఆ మానవుడు నరజన్మమెత్తిన తరువాత మరలా ఘోర పాపములు చేసిన మరణానంతరము రౌరవాది నరక బాధలను అనుభవించుట కంటే తాను బ్రతికి ఉన్నంత కాలము మాఘమాసమునందు నదీ స్నానము చేసిన దాన ఫలం పుణ్యములను ఆచరించిన వైకుంఠ ప్రాప్తి పొందుటయే శ్రేయస్కరము కదా. ఇది మానవుడు మోక్షం పొందుటకు దగ్గరగా మార్గము గాన ఓ పార్వతి, ఇంకనూ వినుము. ఏ మానవుడు మాఘమాసముందు తృణీకరించునో అట్టివాడు ఎటువంటి బాధలు అనుభవించునో వివరించదును, సావధానముగా ఆలకింపుము. నేను తెలియజేసిన విధముగా ఏ మనుషుడు మాఘమాసముందు ప్రాతకాలము జపము గాని విష్ణు పూజ గాని యథాశక్తి పుణ్యమును చేయుడో అట్టివాడు మరణానంతరము సమస్త నరక బాధలు అనుభవించి కుంభీ నరకములను షడ్దోటములను అగ్నిలో కాల్చబడును, రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసలా కాగు తైలములో పడివేయబడును, భయంకర యమకింకరులచే పీడింపబడును. ఏ స్త్రీ వేకువజామున లేచి కాలకృత్యములను తీర్చుకుని నదికి పోయి స్నానము చేసి సూర్య నమస్కారములు విష్ణు పూజ చేసి తన భర్త పాదమును నమస్కరించి అత్తమామలకు సేవలు చేయును అట్టి ఉత్తమ స్త్రీకి ఐదోతనము వర్ధిల్లి ఇహమునందు పరమునందు సర్వసౌఖ్యములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజము. మాఘమాసముందు ఏ స్త్రీ అటులు చేయుదో అట్టి స్త్రీ ముఖము చూచిన సకల దోషములు కలుగుటయే కాక ఆమె పంది కుక్క జన్మను ఎత్తి హీనస్థితి నందును. మాఘమాస స్నానమునకు వయోపరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలిక అయినను జవ్వని అయినను మాఘ స్నానం ఆచరించవచ్చును. ఈ మాఘమాసమంతయు కడు నిష్ఠతో ఉండిన కోటి జన్మలు కోటి యజ్ఞ చేసినంత పుణ్యము కలుగును. ఇది అందరికీ శ్రేయస్సుదాయకము అయినది. పార్వతి, దుష్టులతో స్నానము చేసిన వారు, బ్రహ్మ హత్యాది పాపములను చేసిన వారు, సువర్ణము దొంగలించిన వారు, గురు భార్యతో సంభోగించువారు, మద్యము త్రాగి పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింసను చేయువారు మాఘమాసంలో నదీ స్నానము చేసి విష్ణువును పూజించిన యెడల అట్టి వారి సమస్త పాపములను నశించుటయేగాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగును. కులభ్రష్టులై వారును కించిత్ మాత్రమున దాన ధర్మములు చేయని వారు, ఇతరులను వచించిన వారు వద్ద ధనమును అపహరించిన వాడును, అసత్యము ఆడిన ప్రొద్దు గడవవాడును, మిత్రద్రోహి, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచారి గృహంలో తిరిగి తాళి కట్టిన ఇల్లాలని కన్నబిడ్డలను వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహి, ఈ దేశభక్తి లేనివాడును, దైవభక్తులు ఎగతాళి చేయువాడు, గర్వం కలవాడు, తాను గొప్పవాడునని అహంభావంతో దైవ కార్యములను ధర్మకార్యములను చెడగొట్టుచు దంపతులకు విభేదములను కల్పించువాడు, సంసారమును విడదీయవాడును, ఇండ్లను తగలబెట్టువాడును, చెడు పనులకు ప్రేరేపించువాడును, ఈ విధమైన పాపకర్మలు చేయువారు ఎట్టి ప్రాయశ్చిత్తములు జరుపుకును మాఘమాసమునందు మాఘమాస స్నానమును చేసిన యెడల వారందరూ మిత్రులగుదురు. దేవి ఇంకను ఒక మహత్యమును వివరించిన వినుము. తెలిసిన యెడల పాపములు చేయువాడును, సిగ్గు విడిచి తిరుగువాడును, బ్రాహ్మణ దూషకుడు మొదలగుని వారు మాఘమాసంలో ఉదయమునే నదీ స్నానము చేసిన ఎడల వారికి ఉన్న పాపములన్నీ నాశనమగును. మాఘమాస స్నానమును ప్రాతకాలమునే చేయవలెను. అలాగను చేసినచో సత్ఫలితము కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాస మున మొదటి నుండి ఆఖరి పర్యంతము స్నానము చేసేదనో సంకల్పించినో అటువంటి మానవులకు ఉన్న పాపములన్నీ కూడా తొలగిపోయి ఎటువంటి దోషము లేక పరిశుద్ధుడగును. అతడు పరమపదము చేరు అర్హుడు అగును. క్రూర కర్మలు ఆచరించువాడును. శాంభవి, పన్నెండు మాసములలో మాఘమాసం మిక్కిలి ప్రాశస్త్యమైనది. సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలో వేదము ప్రధానమైనది. అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతములలో మేరు పర్వతం గొప్పది. అట్లనే అన్ని మాసములలో మాఘమాసం శ్రేష్టమైనదిచే ఆ మాసమునందు ఆచరించి స్వల్ప కార్యమును గొప్ప ఫలితాన్ని కలుగజేయును.
చలికాలంలో
చలిగా ఉన్నదని స్నానము చేయని మనుష్యుడు తనకు లభించబోవు పుణ్యఫలము కాలితో తన్నుకున్నట్లే అగును. వృద్ధులు, జబ్బుగా ఉన్నవారు, చలికాలంలో చన్నీళ్ళు స్నానము చేయలేని వారు కాన అట్టి వారికి ఎండు కట్టెలు తెచ్చి అగ్ని రాజవేసి వారిని చలికాగనిచ్చి తర్వాత స్నానము చేయించిన యెడల ఆ స్నాన ఫలము పొందగలరు. అదియుగాక చలి కాగానే వారు స్నానము చేసిన శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి, సూర్య భగవానునికి నమస్కరించి నైవేద్యం పెట్టవలెను. మాఘమాసంలో శుచి అయి ఒక బీద బ్రాహ్మణుడికి వస్త్రదానమును చేసిన యెడల మంచి ఫలితము కలుగును. ఈ విధముగా ఆచరించిన వారికి చూచిన ఏ మనుజుడైన అపసవ్యముగా సూచించినను లేక అడ్డుగా తగిలిన మహాపాపములు సంప్రాప్తించును. మాఘమాస ప్రారంభం కాగానే వృద్ధుడు తండ్రిని, తల్లిని, తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘస్నానం ఆచరించినట్లు ఏ మానవుడు చేయునో అతనికి మాఘమాస ఫలితము తప్పక కలుగును. ఆ విధముగానే బ్రాహ్మణుని గాని, వైశ్యుని గాని, క్షత్రియుని గాని, శూద్రుని గాని మాఘమాసమున స్నానము చేయని చెప్పినవాడు పుణ్యలోకం పోవుటకు ఏ అడ్డంకు కూడా ఉండవు. మాఘస్నానం చేసిన వారికి గాని, వారిని ప్రోత్సహించు వాళ్ళు చూసి గాని, ఆక్షేపించి పరిహాసములు ఆడువాడు గాని ఘోర నరకము బాధలు కలుగుటేగాక ఆయుక్షీణము, వంశక్షీణము కలిగి దరిద్రుడగును. నడుచుటకు ఓపిక లేని వారు మాఘమాసంలో కాళ్ళు చేతులు కడుక్కొని, ముఖమును కడుక్కొని, తలపై నీళ్లు చల్లుకొని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణమును చదివి గాని వినుట గాని చేసిన ఎడల జన్మాంతరమును విష్ణు సాన్నిధ్యం పొందును. పాపములు దరిద్రములు నశింపవలయునన్న మాఘస్నానము కన్నా మరొక పుణ్యకార్యం ఏదీ లేదు. మాఘస్నానమును కలుగు ఫలితము ఎటువంటిదని వంద అశ్వమేధ యాగములు చేసిన, బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చిన ఎంతటి పుణ్య ఫలమో కలుగునో ఆ మాఘమాస స్నానము అంతటి పుణ్యము కలుగును. బ్రాహ్మణ హత్య, పితృహత్య మహాపాపములు చేసిన మనుషుడైనను మాఘమాసమంతయు కడు నిష్ఠతో నున్న రౌరవాది నరకముల నుండి విముక్తి పోవను. కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానము వలన ఎట్టి ఫలితము కలుగునో వివరించితిని కావున చెప్పిన రీతిలో ఆచరించుము. దిలీపునకు వశిష్ఠులు వారు చెప్పినటువంటి శివుడు పార్వతీదేవికి చెప్పినటువంటి మాఘపురాణం పదమూడవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.